Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్కి అయితే పనిచేస్తాను. తక్షణ వచ్చి 350 రూపాయలు లీటరు, అలాగే నందక వచ్చి 650 రూపాయలు లీటరు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹180 to ₹250 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు, ₹280 అనంతపురం టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹140 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹250 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు, ₹270 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.